Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకి లిక్కర్ స్కామ్లో నిందితులు వరుసగా బెయిల్కి అప్లై చేసుకుంటూ ఉండడం, కొన్ని రిజెక్ట్ అవుతూ ఉండడం, ఇవన్నీ చూసాం మనం. దాంట్లో భాగంగా దాదాపుగా ఒక 100 రోజులు దగ్గర దగ్గరగా అవుతున్నట్టుంది Chevireddy Bhaskar రెడ్డికి ఎట్టకేలకి బెయిల్ లభించింది. అలాగే ఈ బెయిల్ కంటే ముందు మనం మాట్లాడుకున్నాం, అనారోగ్య కారణాలతోటి ప్రతిసారి అదే కారణం చెప్పి బెయిల్ కోసం అప్లై చేస్తుంటే చాలాసార్లు కొట్టేసినా ఇంకా చివరి ఆఖరికి తట్టుకోలేక కోర్టు వారు దానికి సంబంధించి కండిషనల్ బెయిల్ కింద అనుకోవాలి దాన్ని, అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమంలో వెరికోయిస్ వ్యాధికి సంబంధించి చికిత్స తీసుకోవాలి అని చెప్పని ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఏదో పర్మిషన్ ఇచ్చారని ఉంది. మొత్తానికి ఇప్పుడైతే బెయిల్ వచ్చింది. ఇక సత్యనారాయణరాజు గారి ఆశ్రమం నుంచి డైరెక్ట్గా చంద్రగిరి ఇంటికి వెళ్ళిపోయి అక్కడి నుంచే వైద్యం అన్ని చేయించుకుంటారా, లేదంటే అక్కడి నుంచి నేను విదేశాలకు వెళ్ళాలి అని చెప్పని ఏమైనా అప్లికేషన్ పెట్టుకుని విదేశాలకు వెళ్ళిపోతారా అనేది తెలియదు. అలాగే ఇదే కేసులో వెంకటేష్ నాయుడు కూడా, చెవిరెడ్డి ప్రధాన అనుచరుడు వెంకటేష్ నాయుడు కూడా బెయిల్ వచ్చింది. ఎక్కడ అరెస్ట్ చేశారనేది గతంలో చూసాం. శ్రీలంక పారిపోయేందుకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు బెంగళూరులోనే అరెస్ట్ చేయడం జరిగింది వెంకటేష్ నాయుడు కూడా. అదే వెంకటేష్ నాయుడికి సంబంధించినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా మనం బయటికి రావడం కూడా చూసాం. అప్పట్లోనే మొత్తం 11 పెట్టెల్లోనూ 10 పెట్టెల్లోనే ఎన్నో 11 కోట్ల రూపాయలు పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అందులో ఉన్నటువంటి విషయాలు. సో ఇక ఇందులోనే ఇంకొక నిందితుడు A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డికి మాత్రం బెయిల్ ఇవ్వలేదు కోర్టు వారు. A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డికి గత ఏడాది ఏప్రిల్ 21, 2025న అరెస్ట్ చేయడం జరిగింది. సిట్ అధికారులు ఏకంగా 4 సార్లు నోటీసు ఇచ్చిన విచారణకి రాకుండా పరారవడంతో ఆయన మొత్తానికి ఎట్టకేలకి పట్టుకోవడం జరిగింది. అలాగే రాజేష్ రెడ్డి అనేటువంటి ఒక నకిలీ పేరుని, పాస్పోర్ట్ని పెట్టుకొని టికెట్ బుక్ చేసుకొని హైదరాబాద్ నుంచి విమానాశ్రయం నుంచి విదేశాలకు పారిపోయేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పి ఈసారి కూడా ఎక్కడికి వెళ్తాడో, ఏం చేస్తాడో, మొత్తం ఉన్నదంతా కూడా కింగ్ పిన్ ఆయనే కాబట్టి బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తున్నటువంటిది. సో మొత్తానికి అందరికీ బెయిల్ అనే వరుసగా వస్తున్నాయి అంటున్నారు. బట్ ఈ బెయిల్ ఎంతవరకు ఆమోదయోగ్యం అనేది ఆలోచించాల్సినటువంటి విషయం. అలాగే రెండు రకాల లిక్కర్ కేసులు, ఒకటి ఓన్లీ ఫర్ క్యాష్ ట్రాన్సాక్షన్స్, రెండోది కల్తీ లిక్కర్. కల్తీ లిక్కర్లో ఆల్రెడీ జోగి రమేష్కి మొన్ననే బెయిల్ అనేది వచ్చింది 83 రోజుల తర్వాత, అద్దేపల్లి బ్రదర్స్ ఇచ్చినటువంటి వాంగ్మూలాలు వీటిని బేస్ చేసుకొని. ఇక ఇందులో చెవిరెడ్డికి ఉన్నటువంటిది కల్తీ కాకపోయినా దీంట్లో మొత్తం అంతా మనీ ట్రయల్స్ అనేవన్నీ ఈయన దగ్గర నుంచే జరిగాయి. ఈయన కింగ్ పిన్గా ఉండి తుడా వెహికల్స్ని సైతం వాడుకున్నాడు. అలాగే 7 డెన్లని క్రియేట్ చేసి ఎక్కడెక్కడ కలెక్షన్ పాయింట్లు, ఎక్కడెక్కడ డ్రాపింగ్ పాయింట్లు, ఎక్కడి నుంచి ఏ విధంగా చేయాలనేది, అలాగే ఏ ఏ ఎమ్మెల్యేలకి ఎన్నికల్లో ఈ సొమ్ముల్ని తరలించాడు అనేటువంటి దానికి కూడా ఆధారాలు గతంలోనే బయటపెట్టడం జరిగింది. మొత్తానికి టెక్నికల్ అంశాలని ఆధారం చేసుకొని బెయిల్ అయితే Chevireddy Bhaskar రెడ్డికి, అలాగే ఆయన అనుచరుడు వెంకటేష్ నాయుడికి, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డికి కూడా వాళ్ళకి బెయిల్ మంజూరు చేశారు. బట్ రాజు కేసిరెడ్డికి మాత్రం బెయిల్ ససేమీరా చెప్పింది కోర్టు. చూద్దాం, హైకోర్టు మళ్ళీ ఏమైనా పునరాలోచించుకునేటువంటి అవకాశం ఉంటుందా దీని మీద? సిట్ వాళ్ళు ఏమైనా మళ్ళీ ప్రభుత్వం తరఫున వెళ్తారా అపీల్కి, లేదు బెయిల్ కంటిన్యూ అవుతుందా, లేదు దీని వెనకాల కూడా కూటమిలో ఏమన్నా కసరత్తులు జరిగాయా తెలియాలి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి update. For more updates keep watching the Bird Media.